నమో నమో. సర్వజ్ఞాన సంపూర్ణ నమో నమో. సర్వలోక సంపూజ్య నమో నమో. సర్వజ్ఞాన సంపూర్ణ నమో నమో. సర్వ సత్య సారాంశ నమో నమో. సర్వ సత్య సారాంశ నమో నమో. దేవగావో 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 ప్రభు దేవగావో. దీన భక్త మందార నమో నమో. దోష శక్తి సంహార నమో నమో. దీన భక్త మందార నమో నమో. దోష శక్తి సంహార నమో నమో. దేవాయే సావతార నమో. దేవాయే సావతార నమో నమో. దేవగావో ప్రభు దేవగావో దేవగావో ప్రభు దేవగావో. దేవాలోక ప్రదీప నమో నమో. భావలోక ప్రతాప నమో ప్రదీప నమో నమో. భావలోక ప్రతాప నమో నమో. పావనాత్మ స్వరూప నమో నమో. పావనాత్మ స్వరూప నమో మీవే నమో నమో. వేద జీవ మార్గం నీవే నమో నమో. వేదావకును నీవే నమో నమో. వేదావకును నీవే నమో నమో. దేవగావో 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 ప్రభు దేవగావో. శాపగ్రాహి వైతి వినాకై నమో నమో. ప్రాణత్యాగి వైతి వినాకై నమో నమో. శాపగ్రాహి వైతి వినాకై నమో నమో. ప్రాణత్యాగి వైతి వినాకై నమో నమో. ప్రాయచిత్తమైతి వినాకై నమో నమో.
ప్రాయశ్చిత్తమైతివి నాకై నమో నమో. దేవగావో ప్రభు దేవగావో, దేవగావో ప్రభు దేవగావో, దేవగావో ప్రభు దేవగావో, దేవగావో ప్రభు దేవగావో. ఆమేన్. హల్లెలూయా.
దేవుని యొక్క వాక్యాన్ని
వాడు చాలేప్ప. రెండు సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నీవు ఆశీర్వదించుము, నీవు ఆశీర్వదించిన ఎడల ఎన్నటెన్నటికీ నా కుటుంబము ఆశీర్వదించబడునుగాక అని రాజైన దావీదు దేవుని సన్నిధిలో కూర్చుండి తన కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. రెండు సమూయేలు గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనములో దావీదు కుటుంబము అంతకంతకు ప్రబలెను, సౌలు కుటుంబము అంతకంతకు నీరసిల్లెను అనే మాట మనం చూస్తాం.
నీరసిల్లెను.
దావీదు అంతకంతకు అధికుడవుటకు కారణమేమంటే దావీదు తన ఆధ్యాత్మిక జీవితములో దేవుణ్ణి స్తుతించేవాడు, తన గతిని జ్ఞాపకం చేసుకునేవాడు. ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో రెండు సమూయేలు గ్రంథములోని నా ప్రభువా యెహోవా ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము.
నేను ఎంత నా కుటుంబం ఏ పాటిది?
మానవుడు అంటాడు, రే నేను తలంచుకుంటే అని అంటాడు. మానవుడు తలంచుకుంటే ఏమీ చేయలేడు. దేవుడు తలంచుకుంటే గొర్రెల కాపరిని రాజుగా చేశాడు. దేవుడు తలంచుకుంటే అనాథైన ఎస్తేరును నూట ఇరవై ఏడు సంస్థానములకు మహారాణిగా చేశాడు. దేవుడు తలంచుకుంటే పశువుల కాపరైన ఆమోసును ప్రవక్తగా చేశాడు. దేవుడు తలంచుకుంటే నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఎక్కడో గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును ఇశ్రాయేలుల సింహాసనం మీద కూర్చోబెడితే దేవుని సన్నిధికి వచ్చి తన గతాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము నేటి దినాలలో కాస్త కూడు, కాస్త గుడ్డ, కాస్త పైసలు కలిగాలి కల్లే దేవుడెవరు అంటారు.
ఏ పాటి
కానీ పాత నిబంధనలో దేవుని స్తుతించుటలో రాజైన దావీదు ప్రథమ వ్యక్తిగా కనపడతాడు. నూతన నిబంధనలో భక్త పౌలు ప్రథమ వ్యక్తిగా కనపడతాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని.
దేనిని మరువకు.
కానీ హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయము ఆరో వచనములో ఒక మాట మనకు కనబడుతుంది. హోషేయ గ్రంథం పదమూడవ అధ్యాయము ఆరవ వచనం, తరువాత వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొంది గర్వించి నన్ను మరచిరి.
వారికి మేత దొరకగా వారు తిని తృప్తి పొందిరి, నన్ను మరచిరి.
చూసారా, వారు నన్ను మరచిరి అని బైబిల్ సెలవిస్తా ఉంది. కానీ దావీదు అయితే ఆయన మరవకుము అంటున్నాడు. కనుక దావీదు కత్తి పట్టాడు అంటే సింహపు గుండె ధైర్యం కలిగిన వాడు కూడా దిగులొందుతాడు. కానీ దావీదు దేవుని సన్నిధిలో కూర్చుండి, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లు దానిని ఆశీర్వదించుము.
ఆశీర్వదించు.
నా కుటుంబం ఎక్కడెక్కడో వద్దు, నీ సన్నిధిలో ఉండునట్లుగా. ఎంతమంది ప్రార్థిస్తున్నారు కుటుంబ క్షేమం కొరకు? బైబిల్లో తూర్పు దిక్కున అత్యంత ధనవంతుడైన యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనం విసర్జించిన వాడు, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు. అతడు మాత్రమే తూర్పు దిక్కు జనులలో అత్యంత ధనవంతుడు. కానీ సంపదను బట్టి యోబు సంతోషించలేదు, కానీ తన కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాడు. తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి ఎక్కడ గురి అవుతారో అని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, నీతిమంతుడైన యోబు, చెడుతనం విసర్జించిన యోబు అరుణోదయమే లేచి ఈ మొబైల్ ఫోన్ వచ్చినాక కొందరు ఉద్యోగాలకు వెళ్ళి సహోదరులు మాతో ఏమంటారంటే, దానివల్ల మా పిల్లలు ఎప్పుడు లేస్తారో మాకే తెలియదు కనుక వాళ్ళకు టిఫిను, భోజనము, తర్వాత వారికి ఒక తాళం, మాకొక తాళం, మేము డ్యూటీలకు వెళ్ళాలి కనుక వాడు ఎప్పుడైనా లేచి టిఫిన్ చేయాలని రెండూ తయారు చేసి వెళ్తూ ఉన్నారు. అలాంటి కుటుంబాలు ఆధ్యాత్మికంగా వర్ధిల్లవు. బైబిల్ ఏం చెప్తుంది? సీయోను కుమారి ప్రాకారమా లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము అనే మాట మనం చూస్తాం. జక్కయ్య ఇల్లు సంతోషముతో ఆయనను చేర్చుకుంది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదో వచనములో సంతోషముతో ఎప్పుడైతే జక్కయ్య చేర్చుకున్నాడో దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు, ఇతను కూడా అబ్రహాము కుమారుడే.
అబ్రహాము కుమారుడే.
నీ ఇంటిలో యేసు ప్రభునకు మొదటి స్థానం ఇవ్వాలి. నీ ఇంటిలో ఉదయకాల ప్రార్థన ఉండాలి. నీ ఇంటిలో రాత్రికాల ప్రార్థన ఉండాలి. చిన్నప్పుడు మేము మా ఇళ్ళన్నీ ఈతాకుల కొట్టం. అట్టి దినాలలో కిరసనాయిల బుడ్డి ఉన్న దినాలలో మా తల్లిదండ్రులు, ఒరే అన్నమైంది ప్రార్థన చేసుకుందాము, ప్రార్థన అయినాకే భోజనమురా అని మాకు ప్రార్థన అయినాకే అన్నం పెట్టేవాళ్ళు. ఇప్పుడు అన్ని సదుపాయాలు వచ్చినాయి, అసలైంది లేదు. గృహాలలో ప్రార్థన ఉండడం లేదు, గృహాలలో వాక్య ధ్యానం ఉండడం లేదు. ఈ మొబైల్ ఫోన్ వచ్చినాక మాటలే లేవు. తల్లిదండ్రులకు మాటలు లేవు, పిల్లలకు మాటలు లేవు, అందరినీ మౌనంగా పడేసింది. అలా అయితే కాదు. బైబిల్ ఏం చెప్తుందంటే, నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సునాదము వినబడును. జక్కయ్య ఎప్పుడైతే ప్రభును చేర్చుకున్నాడో జక్కయ్య ఇంటిలో సంతోషం వచ్చినట్లుగా మనం చూస్తాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం మూడవ వచనములో లాజరు ఇల్లు సువాసనతో ఉన్నది. పదకొండవ అధ్యాయములో మృతముగా ఉన్నది. లాజరును దేవుడు ఎప్పుడైతే తన మహత్తు గల మాట చేత లేపాడో ఇప్పుడు ఆ ఇల్లు సువాసనతో ఉన్నది. మన ఆధ్యాత్మిక జీవితములో ఒకప్పుడు మనము పాపముల చేత, దోషముల చేత, అపరాధముల చేత, దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు గురి అయి ఉన్నాము. పాపానికి వచ్చు జీతము మరణము, ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగును. మానవుడు చనిపోయినాక తక్కిడో బిక్కిడో కాదు, దేహంతో జరిగించిన క్రియలు అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మనలో ప్రతి వాడును తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. అందుకని మానవుడు తన అపరాధముల కొరకు, తన దోషముల కొరకు, తన పాపముల నిమిత్తమై జంతువులను పక్షులను బలిగా అర్పించుతున్నాడు. జంతువుల యొక్క రక్తము, పక్షుల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనక లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా మన పాపముల కొరకు, మన దోషముల కొరకు, మన అపరాధముల నిమిత్తమై ఆయన చనిపోయి లేచాడు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనము. కావున మీరు ప్రియులైన దేవుని పిల్లల వలె, ఐదవ అధ్యాయం మొదటి వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక.
కా- కావున మీరు ప్రియుల ప్రియులైన పిల్లల వలె
ఆ మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనున్నట్లు క్రీస్తు మిమ్మును ప్రేమించి
దేవుని పోలి నడుచు పరిమళ
పరిమళ వాసన
పరిమళ వాసనగా ఉండుటకై మన కొరకు బలిగాను అర్పణముగాను
వాసనగా మన కొరకు
అర్పించుకొనెను.
అర్పించుకొనెను. లాజరు ఇంటిలో సువాసన ఉన్నది. దావీదు ఇల్లు దీవించబడినది. మొదటి దినవృత్తాంతములు పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. రాజైన దావీదు అంటాడు, నా దేవా ఇంత హెచ్చులోనికి తీసుకొని వచ్చుటకు. పదమూడు పద్నాలుగు. ఆ,
ఉభయ
ఆ,
దేవుని మందసము ఉభయదం ఇంటిలో
ఆ.
దేవుని మందసము ఉభయదం ఇంట్లో
రెండు సమయ రెండో దినవృత్తాంతంలో ఇంత హెచ్చులోనికి తెచ్చుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది అనే మాట మనం చూస్తాం.
ఏ పాటి
తర్వాత సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనములో నీతిమంతుని ఇల్లు వర్ధిల్లును, నీతిమంతుని ఇల్లు వర్ధిల్లును.
వర్ధిల్లును.
కనుక ప్రభు అలాగే బిందమ్మ వారు బహుమానంగా ఇచ్చిన పిల్లలను బట్టి గృహము విత్తము పితరులు ఇచ్చే స్వాస్థ్యం గనుక ఈ మంచి గృహాన్ని బట్టి మనమందరము దేవుని స్తుతించాలి. నీతిమంతుల గుడారము, నీతిమంతుల గుడారము వర్ధిల్లుననే మాట మనం చూస్తాం. రెండు సమూయేలు గ్రంథం ఐదు పదిలో దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండెను అనే మాట మనం చూస్తాం. యెహోషువ కుటుంబం తీర్మానం చేసుకున్న కుటుంబం. ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేను వచనములో నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము. దేవుణ్ణి సేవించే కుటుంబం. యెహోషువకు దేవుడు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. యెహోషువ ఇశ్రాయేలులకు స్వాస్థ్యాలు పంచిపెట్టడమే కాకుండా, అరే ఇప్పుడు మీరు స్వతంత్రులు, మీరు వాగ్దాన దేశంలో ఉన్నారు, చాయిస్ మీదే, కానీ నేనును నా ఇంటి వారును యెహోవాను. ఒక సాక్ష్యము గల గృహం. అన్యజనుల మధ్య మన గృహాలు ఎలా ఉన్నాయి? లూకా అపోస్తుల కార్యాలు పన్నెండు ఇరవై మూడులో మార్కు అను యోహాను పేరు గల ఇంటి వాని ఇంటిలో అనేకులు కూడి ప్రార్థన ప్రార్థించే గృహం. నీ ఆధ్యాత్మిక జీవితములో సంసారము గుట్టు వ్యాధి రట్టు అని లోక సామెత ఉంది. కుటుంబములో ఎన్ని బలహీనతలు ఉన్నా పొరుగు వారికి చెప్పకూడదు. ఒకవేళ చెప్పారనుకో తెల్లారి లోపల ఈ తాడిపత్రి కత్త అంటించేస్తారు. అందుకని బైబిల్ ఏం చెప్తుందంటే ఫిలిప్పు పత్రిక నాలుగు పంతొమ్మిదిలో దేనిని నాలుగు ఆరులో దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయమునందు ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి.
తెలియజేయండి.
పంతొమ్మిదవ వచనములో కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. ఎఫెసీ పత్రిక మూడు ఇరవైలో మనం అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా ధారాళముగా చేయ శక్తి గల దేవుడు. సొలొమోను జ్ఞానాన్ని అడిగాడు, కానీ దేవుడు జ్ఞానాన్ని ఇచ్చాడా? ఏమైనా ఇచ్చాడా?
అన్ని ఐశ్వర్యములు ఇచ్చాడు.
సొలొమోనా, నువ్వు జ్ఞానాన్ని అడిగావు, కానీ నా హృదయంలో ఏముందో తెలుసా? ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను వీటిని కూడా నీకు. ఎంత గొప్ప దేవుడు అండి. కాకపోతే మనం అడగడంలే, మనమంతా ఎదురింటి వాళ్ళ మీద ఫోకస్ పెడుతున్నాం. నిన్నగాక మొన్న వచ్చారా, స్థలం కొన్నారా, ఇల్లు కూడా వేసారురా, భోజనానికి కూడా పిలిచారురా, నేను మాత్రం పాత కుప్పలోనే ఉన్నాను రా. ఒరే, వాని మీద ఫోకస్ పెట్టే బదులు నిన్ను నీవు ఫోకస్ పెట్టుకుంటే వానికంటే నాలుగు అంకణాల మీద ఎప్పుడో చూసారా?
పెట్టేవాడు.
జాగ్రత్త మన ఆధ్యాత్మిక జీవితంలో. కనుక ప్రభు వైపు చూడాలి. ఆఖరిగా రెండు రాజుల గ్రంథం నాలుగు తొమ్మిదిలో పరిశుద్ధాత్మ దేవుడు, బైబిల్లో కొందరు పేర్లు లేవు, అందులో ఒక ఆమె సునేమి పట్టణములో గనురాలైన ఒక స్త్రీ అంట. ఆమె తన భర్తతో ఒప్పించి దైవజనులకు ఒక ఆశ్రయం ఇచ్చింది. ఫలితముగా రెండు సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో కరువు కాలములో ఆమె దేశం విడిచిపోతే ఇతర వాడు ఆక్రమించుకుంటే రాజుగారే ఒక స్పెషల్గా న్యాయాధిపతి ఉంచి ఆమె ఎప్పుడు కోల్పోయినదో అప్పటి నుండి సమస్తం అప్పచెప్పాడంట. కారణమేమి? ఆతిథ్యము చేయ మరువకుడి, ఎరుగకే కొందరు దేవదూతలకు.
ఆతిథ్యం చేస్తారు.
అరే రెండు గంటలప్పుడు వచ్చినావు బాబాయ్, ఇంతకు భోంచేసావా భోంచేయలేదా? ఇప్పుడే బోకులు కడిగాము, మళ్ళీ ఎక్కడ అగ్గి పెట్టాలో అని కదా. అలాగైతే నష్టపోతాం. నీ గృహములో నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, నీ జేబులో కాసులు ఉండంగానే, నీ ఒంటిలో ఆరోగ్యం ఉండంగానే, నీ ఇంటిలో గుప్పెడి బియ్యం ఉండంగానే దేవుని ఉపయోగించు. దేవుడు అందరూ చూస్తుండగానే నిన్ను హెచ్చిస్తాడు. నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఈ అవకాశాన్ని గట్టు మోషన్న గారికి అప్పచెప్తున్నాను.
ఏసన్న గారు, ఇంకా టైం ఉంది.
సరే.
పరిశుద్ధాత్మ సహవాసం మనకందరికీ తోడుగా ఉండునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క బంధువులకి, మా స్నేహితులకి, మా బంధుమిత్రులకి అందరికీ కృతజ్ఞతలు. ఫస్ట్ ఈ ఇల్లు కంప్లీట్ అవ్వడానికి దేవుడే హెల్ప్ చేసినాడు. ఫస్ట్ నుంచి దేవుని కృప వల్ల ఇంతవరకు వచ్చింది. నేను ఫస్ట్ ప్రభాకర్ మామ గారికి, మా అత్త మామ గారికి నేను thanks చెప్తున్నాను. అంతకన్నా ముందర మా నాన్నగారికి thanks చెప్తున్నాను. ఆయన ఆయన కోరిక, ఆయన లేరు. నేను స్టార్ట్ చేసినప్పుడు ఆయన చూసినారు, కానీ ఆయన చనిపోయినారు. అంటే ఆయన లాస్ట్ విష్ అది నేను తీర్చలేకపోయినా అని ఒక బాధ ఉంది. కానీ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నాకు సాయం చేసిన, ఈ ఇంట్లో ఇంటి కట్టడానికి సాయం చేసిన మా అత్త మామ గారికి, అంటే వాళ్ళు లేకుంటే ఈ ఇల్లు నేను కట్టలేను. వాళ్ళు స్థలం తీసిచ్చినారు కాబట్టి నేను ఇక్కడ కట్టగలిగినాను, అది వాళ్ళకే చెల్లుతుంది. నెక్స్ట్ మా మోస మామ గారు, మా ప్రభాకర్ మామ, రంగస్వామి మామ చాలా మంది నాకు హెల్ప్ చేసినారు, చాలా మంది ప్రేయర్ చేసినారు. ఇంటికి ప్రేయర్ చేసిన ప్రతి ఒక్కరికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ మీరందరూ భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాను. పైన నాన్ వెజ్ ఉంటుంది, కింద వెజ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు భోంచేసి మా కుటుంబం కోసం ప్రార్థించవలసిందిగా కోరుచున్నాను. అందరికీ వందనాలు. Thanks.